టీమిండియా వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న టీ20 సిరీస్లో మొదటి మ్యాచ్లో చూసుకుంటే మన టీమిండియా ఘన విజయం అయితే సాధించింది. మన టీమిండియా బ్యాటింగ్లో చూసుకుంటే సంజు శాంసన్ మాత్రం మన టీమిండియాకు అదిరిపోయి స్టార్టింగ్ అయితే ఇచ్చాడు. ఛాంపియన్ ట్రోఫీకి నన్ను ఎందుకు సెలెక్ట్ చేయలేదు అనే కోపంతోనేమో గట్టిగా బ్యాటింగ్ అయితే చేశాడు ఈ మ్యాచ్లో చూసుకుంటే సంజు శాంసన్. సంజు శాంసన్ అవుట్ అయిన తర్వాత చూసుకుంటే అభిషేక్ శర్మ మాత్రం నెక్స్ట్ లెవెల్ బ్యాటింగ్ అయితే చేశాడు. దొరికిన బాల్ దొరికినట్టు బౌండరీ అయితే పంపించాడు అభిషేక్ శర్మ చూసుకుంటే. దెబ్బకు కేవలం అభిషేక్ శర్మ చూసుకుంటే 20 బంతుల్లోనే హాఫ్ సెంచరీ అయితే చేసుకున్నాడు ఈ మ్యాచ్లో చూసుకుంటే. అభిషేక్ శర్మ క్రీజులో ఉన్నంతసేపు చూసుకుంటే అసలు ఇంగ్లాండ్ టీం బౌలర్లకు అసలు ఏం అర్థం కాలేదు ఎక్కడ బౌలింగ్ వేయాలని కూడా. క్రీజులో అభిషేక్ శర్మ ఉన్నంతసేపు చూసుకుంటే ఇంగ్లాండ్ టీం బౌలర్లకు చిక్కలు కనిపించాయని చెప్పుకోవాలి ఒక మాటలో చెప్పాలంటే. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే మెగావేలంలో చూసుకుంటే ఆర్సీబీ టీం అయితే ముగ్గురు ప్లేయర్లను ఎగబడైతే కొనింది. ఆ ముగ్గురు ప్లేయర్లు చూసుకున్న ఈ మ్యాచ్లో చాలా అంటే చాలా దారుణంగా అయితే ఫెయిల్ కావడం జరిగింది. ఫిల్ సాల్ట్ అలాగే లివింగ్స్టన్ చూసుకున్న ఇద్దరు కూడా డకౌట్ అయితే అయ్యారు. అలాగే జేకబ్ బెతల్ చూసుకున్న కేవలం 7 పరుగులు అయితే చేశారు. ఆర్సీబీ టీం కొన్న ముగ్గురు బ్యాటర్లు కూడా చాలా అంటే చాలా దారుణంగా ఫెయిల్ అయ్యారని చెప్పుకోవాలి ఈ మ్యాచ్లో చూసుకుంటే. మ్యాచ్లో చూసుకుంటే మన టీమ్ ఇండియా టాస్ గెలిచి బౌలింగ్ అయితే ఎంచుకుంది. టాస్ ఓడిపోయి బ్యాటింగ్ వచ్చిన టీమ్ ఇంగ్లాండ్కి చూసుకుంటే అసలు అంత మంచి స్టార్ట్ అయితే రాలేదు. అలాగే ఫుల్ ఫామ్లో ఉన్న ఫిల్ సాల్ట్ చూసుకున్న మొదటి ఓవర్లోనే డకౌట్ అయితే కావడం జరిగింది. ఫిల్ సాల్ట్ చూసుకుంటే ఒక పరుగు కూడా చేయకుండానే అర్షదీప్ సింగ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఫిల్ సాల్ట్ అవుట్ అయిన తర్వాత చూసుకుంటే బెన్ డకెట్ కూడా సేమ్ అర్షదీప్ సింగ్ బౌలింగ్లోనే అవుట్ కావడం జరిగింది. బెన్ డకెట్ చూసుకుంటే కేవలం 4 బంతుల్లో 4 పరుగులు అయితే చేశాడు. ఫిల్ సాల్ట్ అలాగే బెన్ డకెట్ అవుట్ అయిన తర్వాత క్రీజ్లో చూసుకుంటే జాస్ బట్లర్ అలాగే హ్యారీ బ్రూక్స్ అయితే ఉన్నారు. అలాగే క్రీజ్లో హ్యారీ బ్రూక్ కామ్గా ఉన్నా సరే మరో చూసుకుంటే జోస్ బట్లర్ మాత్రం పవర్ ప్లేలో మైండ్ బ్లోయింగ్ బ్యాటింగ్ అయితే చేశాడు. జోస్ బట్లర్ బ్యాటింగ్ దెబ్బకు చూసుకుంటే టీమ్ ఇంగ్లాండ్ ఏకంగా పవర్ ప్లేలో 2 వికెట్ల నష్టానికి 45 పరుగులు అయితే చేయగలిగింది. అదేవిధంగా పవర్ ప్లే తర్వాత చూసుకున్న జోస్ బట్లర్ మాత్రం అదే మాదిరి బ్యాటింగ్ అయితే చేశాడు. అలాగే మా రెండులో చూసుకున్న హ్యారీ బ్రూక్ మాత్రం పెద్దగా పరుగులేం చేయలేకపోయాడు. అలాగే హ్యారీ బ్రూక్ చూసుకుంటే కేవలం 14 బంతుల్లో 17 పరుగులు అయితే చేసి వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో అవుట్ అయ్యాడు. హ్యారీ బ్రూక్ అవుట్ అయిన తర్వాత బ్యాటింగ్ వచ్చిన లివింగ్స్టన్ చూసుకున్న సేమ్ అదే ఓవర్లో డకౌట్ అయితే కావడం జరిగింది. వరుణ్ చక్రవర్తి చూసుకుంటే ఒకే ఓవర్లో 2 వికెట్లు తీసి టీం యొక్క పవర్ ప్లే తర్వాత బౌలింగ్లో ఒక మంచి స్టార్ట్ ఇచ్చాడనే చెప్పాలి. అలాగే తర్వాత బ్యాటింగ్ వచ్చిన వారిలో చూసుకున్న ఎవరు కూడా పెద్దగా పరుగులేం చేయలేకపోయారు. జేకబ్ బెతల్ చూసుకున్న కేవలం 14 బంతుల్లో 7 పరుగులు అయితే చేశాడు. అలాగే చివరిలో చూసుకుంటే జోఫ్రా ఆర్చర్ 10 బంతుల్లో 12 పరుగులు, అదేవిధంగా రషీద్ చూసుకున్న కేవలం 11 బంతుల్లో 8 పరుగులు అయితే చేశాడు. అలాగే టీమ్ ఇంగ్లాండ్ బ్యాటింగ్లో చూసుకున్న కేవలం జోస్ బట్లర్ మాత్రమే సూపర్ బ్యాటింగ్ చేశాడని చెప్పుకోవాలి ఈ మ్యాచ్లో చూసుకున్న. బ్యాటింగ్లో జోస్ బట్లర్ చూసుకుంటే కేవలం 44 బంతుల్లో 68 పరుగులు అయితే చేశాడు. దానిలో 8 ఫోర్లు అలాగే 2 సిక్సర్లు అయితే ఉన్నాయి. ఇంకా ఫైనల్గా చూసుకుంటే ఇంగ్లాండ్ టీం అయితే 132 పరుగులకి ఆల్అౌట్ కావడం జరిగింది. అలాగే మన టీమ్ ఇండియాకి చూసుకుంటే ఇది ఒక చిన్న టార్గెట్ అని చెప్పుకోవాలి ఈడెన్ గార్డెన్స్లో చూసుకున్నా. మన టీమ్ ఇండియా బౌలింగ్లో చూసుకుంటే వరుణ్ చక్రవర్తి అలాగే అర్షదీప్ సింగ్ చూసుకుంటే సూపర్ బౌలింగ్ అయితే వేశారు. అలాగే మన టీమ్ ఇండియా బౌలింగ్లో చూసుకుంటే హార్దిక్ పాండ్యా 2 వికెట్లు తీసినా సరే కానీ ఎక్కువ పరుగులు అయితే సమర్పించుకున్నాడు ఈ మ్యాచ్లో చూసుకున్నా. ఇంకా బౌలింగ్లో చూసుకుంటే అర్షదీప్ సింగ్ అయితే 4 ఓవర్లు బౌలింగ్ వేసి 17 పరుగులు ఇచ్చి 2 వికెట్లు అయితే తీశాడు. అలాగే వరుణ్ చక్రవర్తి చూసుకుంటే 4 ఓవర్లు బౌలింగ్ వేసి 23 పరుగులు ఇచ్చి 3 వికెట్లు అయితే తీశాడు. అదేవిధంగా హార్దిక్ పాండ్యా చూసుకున్న 4 ఓవర్లు బౌలింగ్ వేసి 42 పరుగులు ఇచ్చి 2 వికెట్లు అయితే తీశాడు. అదేవిధంగా బౌలింగ్లో అక్షర్ పటేల్ చూసుకున్న 4 ఓవర్లు బౌలింగ్ వేసి 22 పరుగులు ఇచ్చి 2 వికెట్లు అయితే తీశాడు.
133 పరుగుల టార్గెట్తో బ్యాటింగ్ వచ్చిన టీమిండియాకు చూసుకుంటే ఒక మైండ్ బ్లోయింగ్ స్టార్టింగ్ వచ్చిందని చెప్పాలి. మొదటి ఓవర్లో చూసుకుంటే కేవలం ఒక పరుగు అయితే రావడం జరిగింది. కానీ సెకండ్ ఓవర్లో చూసుకున్న సంజు సామ్సన్ ఏకంగా 22 పరుగులు అయితే రాబట్టాడు. మన టీమిండియాకి బ్యాటింగ్లో చూసుకుంటే ఇదొక మంచి స్టార్ట్ అనే చెప్పాలి. మన టీమిండియాకి పవర్ ప్లేలో మైండ్ బ్లోయింగ్ స్టార్ట్ ఇచ్చిన సంజు సామ్సన్ చూసుకుంటే నాలుగో ఓవర్లో జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో అవుట్ కావడం జరిగింది. సంజు సామ్సన్ చూసుకుంటే టోటల్గా 20 బంతుల్లో 26 పరుగులు అయితే చేశాడు. సంజు సామ్సన్ అవుట్ అయిన తర్వాత బ్యాటింగ్ వచ్చిన కెప్టెన్ సూర్య కూడా సేమ్ అదే ఓవర్లో డకౌట్ అయితే కావడం జరిగింది. జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో చూసుకున్న జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో చూసుకుంటే ఒకే ఓవర్లో 2 వికెట్లు అయితే తీశాడు, సేమ్ వరుణ్ చక్రవర్తి లాగే. సంజు శాంసన్ అలాగే సూర్య వికెట్లు కోల్పోయిన తర్వాత అభిషేక్ శర్మ చూసుకున్నా ఎక్కడ తగ్గలేదు. అసలు పవర్ ప్లేలో 2 వికెట్లు కోల్పోయాం అని స్లోగా ఆడకుండా ఎక్కడ కూడా తగ్గకుండా చాలా స్పీడ్ బ్యాటింగ్ అయితే చేశాడు అభిషేక్ శర్మ చూసుకున్నా. అదేవిధంగా పవర్ ప్లేలో చూసుకుంటే సంజు శాంసన్ అలాగే అభిషేక్ శర్మ దెబ్బకు చూసుకుంటే మన టీమ్ ఇండియా పవర్ ప్లేలో 2 వికెట్ల నష్టానికి 63 పరుగులు అయితే చేయగలిగింది. అలాగే టీమిండియాకు చూసుకుంటే పవర్ ప్లేలో ఇది ఒక మంచి స్టార్ట్ అని చెప్పుకోవాలి స్కోర్ పరంగా చూసుకుంటే. అదేవిధంగా పవర్ ప్లే తర్వాత చూసుకున్న అభిషేక్ శర్మ మాత్రం తన బ్యాటింగ్ని ఎక్కడ తగ్గించలేదు. దెబ్బకు కేవలం 20 బంతుల్లోనే హాఫ్ సెంచరీ అయితే పూర్తి చేసుకున్నాడు అభిషేక్ శర్మ చూసుకుంటే ఈ మ్యాచ్లో. ఫాస్ట్గా హాఫ్ సెంచరీ చేసిన తర్వాత కూడా అభిషేక్ శర్మ ఎక్కడ తగ్గలేదు. అలాగే మరొండిలో చూసుకున్న తిలక్ వర్మ కూడా చాలా అంటే చాలా మంచి బ్యాటింగ్ అయితే చేశాడు. టోటల్గా అభిషేక్ శర్మ చూసుకుంటే కేవలం 34 బంతుల్లో 79 పరుగులు అయితే చేశాడు. అందులో 8 సిక్సర్లు అలాగే 5 ఫోర్లు అయితే ఉన్నాయి. అలాగే తర్వాత బ్యాటింగ్లో చూసుకుంటే తిలక్ వర్మ కేవలం 16 బంతుల్లో 19 పరుగులు అయితే చేశాడు. అలాగే హార్దిక్ పాండ్యా చూసుకుంటే 4 బంతుల్లో 3 పరుగులు అయితే చేశాడు. ఇంకా టోటల్గా టీమిండియా చూసుకుంటే 3 వికెట్ల నష్టానికి 133 పరుగులు అయితే చేసింది. ఈ మ్యాచ్లో చూసుకుంటే టీమిండియా టోటల్గా 7 వికెట్ల తేడాతో ఘన విజయం అయితే సాధించింది. 5 టీ20 మ్యాచ్ల ఈ సిరీస్లో చూసుకుంటే టీమిండియా మొదటి మ్యాచ్లో గెలిచి లీడ్లో అయితే ఉంది. అలాగే టీమ్ ఇంగ్లాండ్ బౌలింగ్లో చూసుకున్న జోఫ్రా ఆర్చర్ 2 వికెట్లు, అలాగే ఆదిల్ రషీద్ చూసుకుంటే 1 వికెట్ అయితే తీశారు. And thanks for watching. Please subscribe to Cricket Badi.